దేశంలో వస్తువులు సేవల పన్ను కొత్త స్లాబులు నేటి నుంచి అమల్లోకి వచ్చాయి. ప్రస్తుతం ఐదు శాతం, పద్దెనిమిది శాతం జీఎస్టీ స్లాబులు మాత్రమే ఉంటాయి. పన్నెండు శాతం, ఇరవై ఎనిమిది శాతం స్లాబులను కేంద్రం తొలగించింది. అయితే లగ్జరీ ఐటమ్స్, పొగాకు ఉత్పత్తులు, ఆల్కహాల్ లాంటి వాటిపై నలభై శాతం జీఎస్టీని విధించారు. రెండు వేల పదిహేడులో జీఎస్టీ మొదలైనప్పటి నుంచి దేశ పన్ను వ్యవస్థలో ముఖ్యమైన సంస్కరణలో తాజా సంస్కరణ ప్రముఖమైనదిగా చెబుతున్నారు. నిత్యావసర సరుకులు, వస్తువులపై ఎక్కువ శాతం ఐదు శాతం జీఎస్టీ పరిమితం చేశారు. లైఫ్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలపై పూర్తిగా తొలగించారు. నేటి నుంచి జీఎస్టీ పండుగ జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై రెండునే ఎంచుకోవడానికి కారణం ఉంది. నవరాత్రి పండుగ నేటి నుంచే ప్రారంభమైంది. అందుకే నేటి నుంచి వాహిని జీఎస్టీ సంస్కరణ దేశ ఆర్థిక వ్యవస్థకు నవశకంగా మారాలని, అభివృద్ధి పథంలో నడవాలని భావించి జీఎస్టీ కొత్త స్లాబులను నేటి నుంచి అమలు చేస్తున్నారు. రెండు వందల తొంభై ఐదు రకాల వస్తువులపై జీఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. కొన్ని పూర్తిగా తొలగించడం విశేషం. జీఎస్టీ కొత్త స్లాబుల వలన పాఠశాల స్టేషనరీ సామాగ్రి జీఎస్టీని పూర్తిగా తొలగించారు. అల్ట్రా హై టెంపరేచర్ పాలు, పన్నీర్పై సున్నా శాతం, కొన్ని రకాల పాల ఉత్పత్తులపై ఐదు శాతం జీఎస్టీ అమలు కానుంది. చాలా గృహ వినియోగ వస్తువులపై జీఎస్టీని పన్నెండు శాతం నుంచి ఐదు శాతం జీఎస్టీ పరిధిలోకి మార్చారు. చిన్న కార్లు, మూడు వందల యాభై సీసీ వరకు ఉన్న మోటార్ సైకిళ్లు, బస్సులు, ట్రక్కులు, అంబులెన్సులు ఇరవై ఎనిమిది శాతానికి బదులు పద్దెనిమిది శాతం జీఎస్టీని అమలు చేస్తున్నారు. ఆటో విడిభాగాలు, మూడు చక్రాల వాహనాలు పద్దెనిమిది శాతం జీఎస్టీ పరిధిలోకి వస్తాయి. టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, కూలర్, ల్యాప్టాప్లు, ఏసీలపై జీఎస్టీని పద్దెనిమిది శాతానికి పరిమితం చేశారు. స్టీల్, సిమెంట్లపై ఇరవై ఎనిమిది శాతం ఉన్న జీఎస్టీని పద్దెనిమిది శాతానికి తగ్గిస్తారు. Solar panel, wind mills, biogas ప్లాంట్లు, ఇతర స్వచ్ఛమైన ఇంధన పరికరాలపై రేటు పన్నెండు పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. ఇది పర్యావరణ అనుకూల శక్తిని మరింత అందుబాటులోకి తెస్తుంది. సల్ఫ్యూరిక్ యాసిడ్, అమోనియా వంటి ఎరువుల భాగాలు ఐదు శాతం పరిధిలోకి వచ్చాయి. ఇది రబీ సీజన్కు ముందు రైతులకు ప్రయోజనం చేకూరుస్తుంది. హ్యాండ్మేడ్ ఫైబర్, నూలు రేట్లు ఐదు శాతానికి తగ్గించారు. పెద్ద కార్లు, వ్యక్తిగత ఉపయోగం కోసం వినియోగించే విమానాలు, పొగాకు ఉత్పత్తులపై నలభై శాతం జీఎస్టీ విధించారు. జీఎస్టీ కౌన్సిల్ జీఎస్టీ స్లాబ్లను తగ్గించి సామాన్యుడికి ధరల నుంచి ఊరట కలిగించింది. పన్నెండు శాతం, ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ స్లాబ్లను ఇక ఉండవు. జీఎస్టీ ఉత్సవం గత ఎనిమిదేళ్లలో జీఎస్టీలో భారీ సంస్కరణలను తీసుకొచ్చామని, ఇది దేశ ప్రజలపై పన్ను భారాన్ని తగ్గిస్తుందని Modi అన్నారు. ఇక నేటి నుంచి చాలా వస్తువులపై రేట్లు తగ్గడం సామాన్య ప్రజలకి సైతం ఊరట కలిగిస్తుంది.